Welcome to our channel. వీరికి రెట్టింపు సంపదలను, రాజభోగాలను ప్రకటించిన శుక్రుడు డబుల్ రాజయోగాలు. విలాసాలకు అధిపతైన శుక్రుడు వేద జ్యోతిష శాస్త్రంలో ఒక ప్రముఖ స్థానం ఉంది. ప్రస్తుతం శుక్రుడు తన సొంత రాశిని తులారాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. శుక్రుడు తన సొంత రాశిలో సంచారం చేయడం కారణంగా కేంద్ర త్రికోణ రాజయోగము, మాలవీయ యోగం ఏర్పడ్డాయి. శుక్ర సంచారంతో ఏర్పడిన యొక్క రాజయోగాల కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం వస్తుంది. శుక్ర సంచారంతో అదృష్టవంతులు అవ్వబోతూ ఉన్నారు. తులారాశిలో శుక్ర సంచారం జరిగింది. శుక్ర సంచారం సమయంలో ఏర్పడిన కేంద్ర త్రికోణ రాజయోగము అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో ఈ యొక్క రాజయోగ అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. త్రికోణాన్ని పాలించే గ్రహం ఉచ్చస్థితిలో ఉండి మధ్యలో ఉన్నప్పుడు కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడుతుంది. ప్రస్తుతం తులారాశిలో శుక్ర సంచారం కారణంగా సానుకూల ఫలితాలు, రాజభోగాలు పొంది ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశుల్లో మొట్టమొదటి రాశి తులారాశి. తులారాశిలో లగ్న గృహంలో శుక్రుడు సంచరిస్తూ ఉన్నాడు. ఇది తులారాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో తులారాశి జాతకులు ఆర్థికంగా లాభాలు పడతారు. వీరికి అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. కెరీర్లో పురోగతి, నూతన ఆదాయ వనరులు వస్తాయి. పెళ్లి కాని వారికి పెళ్లిళ్ళు అవుతాయి. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. అన్ని విధాలు ఈ సమయం తులారాశి వారి సంతోషాలమయము. మకర రాశి వారు. ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాల గృహంలో శుక్ర సంచారం కొనసాగుతుంది. దీనివల్ల మకర రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మకర రాశి జాతకుల ఆదాయం బాగా పెరుగుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. భార్యాభర్తల మధ్య బంధం బలపడుతుంది. మకర రాశి జాతకులకు ఈ యొక్క మంచి సమన్వయంతో ముందుకు సాగుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి చాలా శుభంగా ఉంటుంది. ఉద్యోగుల కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. కుంభరాశి వారు. ఈ రాశి వారికి కూడా కుంభరాశి వారికి శుక్రుడు 9 ఇంట్లో సంచరిస్తాడు. ఈ కాలం కుంభరాశి జాతకులకు శుభ సమయంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి ఉద్యోగుల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. గతంలో నిలిచిపోయిన డబ్బులు అందుతాయి. వ్యాపారవేత్తలు తమ వృత్తిలో ఆశించిన ఫలితాలు పొందుతారు. ఆదాయంలో బాగా వృద్ధి ఉంటుంది. రాజభోగాలతో కూడిన జీవితం గడుపుతారు. కెరీర్లో ఊహించిన విజయాలు సాధిస్తారు. విద్యార్థులు పోటీ పరీక్షలు విజయం సాధిస్తారు. ఏ రంగంలో ఉన్న వారికైనా చాలా మంచి సమయం చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.